ఇక పదేళ్లు అధికారంలో ఉన్న BRS Congress ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తోందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లాలోని పాలేరు జలాశయం నుంచి సాగర్ ఆయకట్టుకు మంత్రి పొంగులేటితో కలిసి ఆయన నీటిని విడుదల చేశారు. ఇక Congress ప్రభుత్వం అంటేనే వ్యవసాయం, కరెంట్ ప్రాజెక్టులు అని భట్టి అన్నారు. పదేళ్లు అధికారంలో ఉన్న BRS ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఏపీ ప్రభుత్వం ప్రాజెక్టులు కడుతూ ఉంటే కేసీఆర్ పట్టించుకోలేదని విమర్శించారు. మళ్లీ తమ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇక ఇక నుంచి ప్రతి సీజన్ కు ముందు రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
తప్పకుండా సహకరించినటువంటి టీఆర్ఎస్ పార్టీ వల్లే ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది ఏర్పడేటువంటి ప్రమాదం ముంచుకున్నాం. ఆ రోజు ఇక్కడ ఈవెన్ పాలేరు రిజర్వాయర్ దగ్గర కూడా వచ్చి జరిగేటువంటి జరగబోయేటువంటి నష్టాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా ఇక్కడ వివరించడం జరిగింది. సరే, అదృష్టం కొద్దీ ప్రజల కష్టాల్ని బయటపడేయాలని, ఇందిరమ్మ రాజ్యం తేవాలని, రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆకాంక్షలు నెరవేరాలంటే Congress పార్టీని అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుందని రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసి Congress పార్టీని గెలిపించిన తర్వాత ఈరోజు Congress ప్రభుత్వం ఆ తప్పిదాలన్నింటినీ సరిచేస్తూ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగకుండా చేసే ప్రక్రియను ముందుకు పోతూ ఉంటే, చేసిన తప్పిదాలు చేసినటువంటి ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు కానీ, లేకపోతే అందులో ప్రధాన భూమిక పోషించినటువంటి కేటీఆర్ కానీ, లేకపోతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ అడ్డగోలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారం చేస్తూ బురద జల్లే కార్యక్రమానికి తెరలేపారు.
రైతుల పక్షపాత ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ మంత్రులం అందరం రైతులకు ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా రైతును రాజు చేసే దాంట్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుంది అనుకున్న అన్ని వర్గాలకి, అందుట్లో ప్రధానంగా రైతన్నలకి రైతు రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కార్యక్రమం గత ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి రెండు విడతల్లో పదివేల రూపాయలు ఇస్తే ధనిక రాష్ట్రంగా ఉన్న ఆనాడు అప్పుల కుంపట్లో నింపిపోయినా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయినా రైతును ఆదుకునే దాంట్లో, రైతుకు అండగా ఉండే దాంట్లో ఈ ప్రభుత్వం మొన్ననే మీరందరూ ప్రత్యక్షంగా చూశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ తొమ్మిది రోజుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతన్నలకి వారి ఖాతాల్లో టింగ్ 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 అంటూ జమ చేసిన ప్రభుత్వం.